హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి మేము హౌస్ షిఫ్ట్ అయ్యాం కదండి, వన్ మంత్ బ్యాక్ వీడియో ఇప్పుడైతే ఎడిటింగ్ చేస్తున్నాను. ఇంకా టైం అయితే లేదండి, పిల్లలతో అస్సలు అవ్వట్లేదు. ఇంకా అప్పుడే ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేయాల్సింది, కానీ లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా బయట అంతా క్లీన్ చేసేసాను. ఇంకా ముగ్గు పొడి లేదు, ఇంకా ముగ్గు పొడి అయితే తెచ్చుకోవాలి. అందుకని ముగ్గు ఏం వేయలేదండి. ఇంకా మొత్తం బయట అంతా క్లీన్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే నిద్రపోతున్నాడు. అంటే ఒక మంచం విరిగిపోయింది కదండి, అది వెల్డింగ్ ఊడిపోయింది. ఇంకా అందుకనేసి మా హస్బెండ్ హాల్లో పడుకుంటున్నారు. ఇంకా మేము ముగ్గురం అయితే ఈ మంచం పైన అండి. ఇంకా అలాగే పిల్లలతో ఇంకా అంటే సరిపోవట్లేదు అది మంచము, ఇంకా అది వెల్డింగ్ చేసే వరకు కష్టమే మంచం అయితే. ఇంక ఈ విధంగా పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ఇంకా నేనైతే లంచ్ అవన్నీ ఉంటాయి కదండి, టిఫిన్ అన్నీ ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా సిక్స్ ట్వంటీ కల్లా లేచేసి ఇంకా వాటర్ కూడా వచ్చ వచ్చేస్తాయి ఆ టైంకి. సిక్స్ నుంచి సెవెన్ లోపు వస్తాయి వాటరు, ఆ టైంలోనే పట్టేసుకోవాలి. ఇక్కడ ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా చట్నీ టిఫిన్ కోసం అనేసి దోశ అండ్ చట్నీ అయితే ప్రిపేర్ చేద్దాం అన్నట్లుగా ఇంకా చట్నీ కూడా మిక్సీకి అయితే వేసేద్దాం అనేసి ఇంకా చట్నీకి అయితే ఇంకా అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఈ సింక్ అయితే ఎలాగోలా క్లీన్ చేసేయాలండి. నాకు ఈ సింకుని చూసినప్పుడల్లా ఇంకా గిన్నెలు ఇంకా ఏమంటారు అంటే ఎప్పుడు నీట్గా ఉంటుంది కదండి, నేను ఎప్పుడు నీట్గా పెట్టుకుంటాను. కానీ ఈ సింక్ ఎందుకబ్బా ఇట్లా ఉంది అనేసి అనుకుంటుంటాను. ఇంకా అయినా ఇప్పుడు పర్లేదండి, వన్ మంత్ అవుతుంది కదా, ఇంక ఎలాగోలా నీట్గా అయితే చేసేసాను ఆ సింకునైతే. ఇక్కడ మా హస్బెండ్ నిద్ర లేచే వరకు కసు కొట్టాలి, ఇంకా కసు కొట్టలేదు. ఇంకా స్టార్టింగ్లో ఇంకా మేము వాషింగ్ మిషన్ ఫిక్స్ చేయలేదు కదండి, అప్పుడైతే బట్టలు అయితే ఉతకాలనేసి బట్టలు అయితే నానబెట్టి పెట్టేస్తున్నాను. ఇంకా బయట ఇక్కడ సైడ్ అయితే ఉతికేసాను. అంటే సందులో ఇలాగ ట్యాప్ అయితే ఉందండి. ఇప్పుడైతే ఇంకా అంటే ఇంటి ముందు ఉన్న ట్యాప్ దగ్గర వాటర్ అయితే పోవట్లేదు అనేసి మళ్ళీ మేము వచ్చిన తర్వాత అన్ని రిపేర్ అయితే చేశారండి. ఇప్పుడైతే పర్లేదు పోతున్నాయి. ఇంకా వాష్ చేసేవి కూడా ఏం లేవు కదా, ఇంకా అప్పుడైతే ఉండేవి. ఇప్పుడైతే అస్సలండి హౌస్ షిఫ్ట్ అయ్యాక ఒక సైడు హౌస్ సర్దుకోవడము అంటే త్రీ డేస్ పట్టిందండి కంటిన్యూస్గా నాకు. మళ్ళీ తర్వాత ఇవి అన్నీ ఉంటాయి కదండి, ఇలాగ ముల్లెలు కట్టుకొని అయితే వచ్చేసాను కదండి బట్టలన్నీ, అవన్నీ మళ్ళీ అలాగే మడత పెట్టేయలేను. ఇంకా సర్ఫ్లోనైనా వా అదే వాష్ చేసేసి జాడీ చేద్దాం అన్నట్లుగా సర్ఫ్లో నానబెట్టి పెట్టేస్తున్నానండి. ఇంకా వాటర్ వచ్చే టైంకి అస్సలు అండి ఇంకా త్రీ డేస్ మొత్తం సర్దుకోవడము, మళ్ళీ బట్టలు ఇవి ఉంటాయి కదండి, ఇవన్నీ వాష్ చేసుకోవడము, ఇంకా అస్సలు వన్ వీక్ నుంచి రెస్టే లేదండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకా వన్ మంత్ అవుతుంది కదా, సెట్ అయిపోయింది ఇప్పుడు అంతా. ఇంకా మళ్ళీ ఎక్కడివక్కడ పెట్టేసుకున్నాను నీట్గా. ఇంకా చూసారు కదా, ఇవైతే వాష్ చేసేసి మిద్దె పైన అయితే ఆరేసాను. ఇంక ఈ విధంగా ఇంకా పైన అయితే ఆరేసానండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇంకా క్లైమేట్ అయితే చేంజ్ అయిందండి, వర్షం పడేటట్లుంది. అయినా సరే ఆరేసాను ఇంక ఈ విధంగా పైన అయితే బట్టలు అయితే. ఇంకా ఇప్పుడైతే కిందికి అయితే వెళ్ళాలండి. కిందికి వెళ్ళేసి ఇంకా దోశ అయితే వేస్తున్నాను. ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయింది, పోపు అయితే పెట్టేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నేను రైస్ కూడా పెట్టేశాను. ఇంకా చట్నీ కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇంకా దోశ పిండి అయితే కావాల్సిన క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఇంకా ఇవి రేషన్ బియ్యం ఉంటాయి కదండి, రేషన్లో ఇచ్చేవి మేము తెచ్చుకోక చాలా డేస్ అవుతుంది. ఇంక ఈసారి అయితే తెచ్చుకోవాలి. ఇంకా అంటే నేను ఒక్కదాన్నే వెళ్ళాలి కదా అన్నట్లుగా తెచ్చుకోవట్లేదు. ఇంకా ఇప్పుడైతే ఇంక ఈసారి అయితే తెచ్చుకోవాలండి. ఇంకా ఇవి అయిపోయాయి. ఇంకా దోశకి అవి ఇవైతేనే బాగుంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి దోశ పిండి అయితే ఇంకా తీసి పెట్టుకుంటాను. కావాల్సిన క్వాంటిటీ తీసుకొని మిగతాది అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. నేను దోశ పిండి చాలాసార్లు చెప్పాను అనుకుంటా, దోశ పిండిలో అయితే నేను కొద్దిగా బొరుగులు అయితే యాడ్ చేస్తానండి మిక్సీకి వేసే టైంలో. అలాగైతేనే రెడ్ కలర్లో వచ్చేస్తాయి, ఎక్కువ రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు పెట్టినా మనకి దోశ పిండి అనేది. ఇంక ఇక్కడైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసేస్తున్నానండి. సాల్ట్ వేసేసి ఇంకా కలిపేసుకొని ఇంకా దోశలు అయితే వేసేయడమే. చట్నీ కూడా ఆల్రెడీ మిక్సీకి వేసాను కదా, అందులో కూడా పోపు పెట్టేస్తే ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా అంటే నేను ఈ మధ్య ఏం చేస్తున్నానంటే నేను మార్నింగ్ టైంలో చపాతీ చేయట్లేదు, ఇంకా నైట్ టైం అయితే చపాతీ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, సర్దినవన్నీ ఈ విధంగా చూపిస్తున్నాను. వన్ డేలోనే సర్దేశానండి కిచెన్ మొత్తము. ఇంకా ఒక వన్ డేలో బట్టలు ఉంటాయి కదండి, ఆ బట్టలన్నీ వన్ డేలో, ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా రిమైనింగ్ ఏమైనా వర్క్స్ ఉంటాయి కదండి అవన్నీ ఇంకా ఒక వన్ డే త్రీ డేస్ పట్టిందండి. ఇంకా త్రీ డేస్ పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి లంచ్ బాక్స్ పంపించేసేయడం, మళ్ళీ తర్వాత ఇంకా వర్క్స్ చేసుకుంటూ ఉండడం అలాగ అయిపోయిందండి. ఇంకా అయినా సరే ఇంకా హౌస్ షిఫ్ట్ అవ్వడం అంటే మామూలు పని కాదు కదండి. ఇంకా ఇంకా అలాగే అయినా కొంచెం నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను కాబట్టి నాకు అంత వర్క్ ఏమి అనిపించదు. ఇంక ఎప్పుడైతే ఇంకా దోశలు అయితే వేసేస్తున్నానండి. ఇంకా అప్పుడే స్టార్టింగ్లోనే ఎడిటింగ్ చేసి అంటే సరిపోయేది. ఇంకా అస్సలు అండి, ఇంకా అంటే కంటిన్యూస్గా ఈ హౌస్లో పెడుతూనే ఉన్నాను కదా వ్లాగ్స్. మళ్ళీ తర్వాత ఇంకా ఇది మర్చిపోయాను, చూస్తే ఈ వ్లాగ్ కూడా ఉంది అన్నట్లుగా. ఇంకా దోశలు చూసారు కదండి ఎంత క్రిస్పీగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి బాగా, అలాగ వచ్చేస్తాయండి. ఇంకా మా పిల్లలకైతే కొంచెం మెత్తగా ఉండాలండి దోశలు, నాకేమో క్రిస్పీగా ఉండాలి. ఇంకా అందుకనేసి వేసి పెట్టేసి మూత పెట్టేస్తానండి. ఇంకా కొంచెం వాళ్ళు తినే టైంకి మెత్తగా అయిపోతాయి. ఇంకా వాళ్ళనైతే ఇంకా నిద్ర లేపేయాలండి, ఇంకా స్కూల్ టైం అయిపోతుంది కదా అనేసి. ఇంకా ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ రెడీ చేసేసానండి. ఇంకా స్నానం అయితే చేసేసారు. నేను రైస్ చల్లగా కావాలనేసి ఇలా లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను. ఇక్కడ మా హస్బెండ్ తినేస్తున్నాడు, మా పెద్ద పాప కూడా తినేస్తుంది, ఇంకా చిన్న పాప అందరు కలిసి తినేస్తున్నారు. ఇంకా నేను కూడా తినేస్తాను. వాళ్ళని స్కూల్కి పంపించేసి అప్పటికప్పుడు వేడి వేడిగా వేసుకొని అయితే తినేస్తానండి నేను. ఇక్కడ ఈ విధంగా అయితే దోశలు అయితే వేసేస్తున్నాను, చూసారు కదండి. ఇంకా ఇంకా దోశలు అయితే ఈరోజు టిఫిన్ దోశ. ఇంకా పిల్లలైతే వాళ్ళకి పిలకలు ఉంటాయి కదండి, వేసేసాను. ఇంకా రెడీ అవుతున్నారు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అందరూ ఒకే చోట కాబట్టి ఇంకా వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకేమైనా వర్క్స్ ఉంటే చేసేసుకుంటాను నేను. ఇంకా చూసారు కదండి, బ్యాగ్స్ కూడా కొత్తవి అండి, అంటే పోయిన ఇయర్ వేరేవి కదా, ఇప్పుడు స్కూల్లోనే వాళ్ళే బుక్స్తో పాటు ఇచ్చేసారంట. ఇంకా అందుకనేసి ఇంకా ఆల్రెడీ ఉన్నాయి. వాళ్ళ డాడీ పోయిన ఇయరే స్కూల్ క్లోజ్ చేసే ముందే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాడు. ఇంకా ఈ బు ఈ బ్యాగ్స్ ఇచ్చారు అన్నట్లుగా ఇంకా మళ్ళీ అవైతే తీసుకొని వెళ్తున్నారు. చూసారు కదండి, ఇంకా హాల్ కూడా సర్దేశాను, ఒక కర్టన్ అయితే వేసేసాను. ఇంకా సింపుల్గా హోమ్ టూర్ అనుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సోఫా అయితే సెట్ చేసేసాను. పింక్ ఇది ఉంది కదండి, పింక్ వాల్ అక్కడ సైడ్ పెట్టేదాన్ని సోఫా, కానీ మళ్ళీ ఇక్కడ కర్టన్ వేసిన సైడ్ పెట్టేసి ప్లేస్ ఎక్కువ వచ్చేస్తుంది అన్నట్టుగా ఈ విధంగా సెట్ చేశాను. ఫైనల్గా హాల్ లుక్ అయితే ఇది. ఇంకా హాల్లోనే మనకి ఓపెన్ కిచెన్ లాగా కిచెన్ అండ్ ఇది ఉంటుంది కదండి, డైనింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఇంక ఈ విధంగా అయితే ఉందండి. ఇంకా ఇలాగ సర్దుకున్నాను అన్నీ ఇంకా నీట్గా అయితే. మళ్ళీ ఇప్పుడు నీట్గా అయితే ఉంది, కానీ మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఎక్కడక్కడ వేసేస్తుంటారులేండి. ఇంకా కిచెన్లో చూసారు కదండి, ఇంకా ఈ గిన్నెలు ఈ గిన్నెలు ఇంకా లేడీస్కి మనకు కష్టమైన పని అంటే ఇంకా ఈ గిన్నెలు కడగడమే అండి. ఇంక ఇక్కడ చూసారు కదా, కిచెన్ కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే అలవాటు అయిపోయి ఉంటుందిలేండి, వ్లాగ్స్లో చూస్తున్నారు కదా. ఇదైతే ఫస్ట్ స్టార్టింగ్లో తీసాను అనుకుంటా. ఇక్కడ బెడ్రూమ్స్ అండి, ఇవి ఆపోజిట్ రెండు బెడ్రూమ్స్ కలిసి ఒక వాష్రూమ్ ఇచ్చారు. ఇంతకుముందు నా హౌసెస్లో టూ వాష్రూమ్స్ త్రీ అలాగా ఉండేవి, కానీ ఈ హౌస్లో లోపల ఒక్కటే ఇచ్చారు, బయట ఒకటి ఇచ్చారు. టూ వాష్రూమ్స్ అండి. ఇక్కడ కొన్ని బట్టలు ఉన్నాయండి. మా హస్బెండ్ షర్ట్ ఏదో ఇక్కడ పడేసి వెళ్ళిపోయాడు. ఇంకా పిల్లలు అయితే ఆ డ్రెస్ వద్దు ఈ డ్రెస్ వద్దు అన్నట్లుగా ఇవి కూడా తీసి పడేసారు అన్నట్టుగా ఇంక ఇవి కూడా మడత అయితే పెట్టేస్తున్నానండి. ఇంక ఈ విధంగా అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా, నాకు కూడా బోర్ అనిపిస్తుంది అండి. వాయిస్ ఇవ్వాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఆ వాయిస్ కోసం అనేసి అండి నేను పోస్ట్ పోన్ చేస్తుంటాను వీడియోస్. నాకు అస్సలు ఇష్టం ఉండదండి ఎందుకో వాయిస్ ఇవ్వడం. మిగతా వీడియోస్ ఇంట్రెస్ట్గా తీసుకుంటాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మాత్రం ఇంకా ఇవ్వను. ఇంకా అలాగా అలాగే ఉండిపోతున్నాయి వీడియోస్. ఇంకా ఈ హౌస్ మేము రీసెంట్గా అంటే మేము ఖాళీ చేసి వచ్చిన హౌస్ కొంచెం ఒకేలా ఉన్నాయేమో అనేసి మా పిల్లలు అయితే అన్నారు. మీకు కూడా అలా అనిపించిందేమో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను, బెడ్రూమ్ సర్దేసి. ఇంకా కొన్నే కదా గిన్నెలు ఉండేది, ఇవి కూడా ఇవి కూడా కడిగేస్తే ఇంకా పని మొత్తం అయిపోతుంది అనేసి ఇంకా నేను కూడా స్నానం అయితే చేసేసి వచ్చి మిగతా వర్క్స్ అయితే చేసుకున్నానండి. ఇంకా అంటే నేను నైటీలో ఉన్నాను కదా, నాకు అస్సలు ఇష్టం ఉండదండి నైటీలో తీయడం వీడియోస్ అలాగా. అందుకనేసి ఫస్ట్ ఇంకా స్నానం చేసేసి వచ్చి మిగతా వర్క్స్ చేసుకుందాం అన్నట్లుగా ఇంకా ఈ విధంగా అయితే ఇంకా ఫస్ట్ ఫ్రెష్ అయిపోయేసి వచ్చి ఇంకా బెడ్రూమ్ సర్దేసి ఇంకా హాల్ అన్ని నీట్గా సర్దేసి ఇంకా ఈ గిన్నెలు కూడా కడిగేస్తున్నానండి. ఇంక ఈ విధంగా అయితే ఇంకా సింపుల్గా అయితే తీసాను ఈ హౌస్లో వ్లాగ్ అయితే. ఇంకా ఈ మధ్య కొత్తగా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారండి. వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ నుంచి చూసేవాళ్ళు అంటే తెలుసు నేను ఎలాగ వర్క్స్ చేసుకుంటాను. ఇప్పుడు చూస్తున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా అంటే నేను చేసుకునే వర్క్సే ఉంటాయండి. చాలామంది బయటికి వెళ్ళేసి అంటే కర్నూలులో ఫేమస్ ఉన్నవి అలాగ చూపియమనేసి అంటున్నారు. కానీ బయటికి వెళ్ళాలి అంటే మనము ఏదైనా ఫస్ట్ స్టార్టింగ్లో అంటే నేను ఎంత కష్టపడి తీసానో వీడియోస్, అంటే స్టార్టింగ్లో బయటికి వెళ్ళేసి ఇలాగా అంటే సపరేట్ ఆటో తీసుకెళ్ళేసి ఖర్చు పెట్టుకున్నానండి నేను చాలా. తర్వాత అర్థమైంది, మనం ఎక్కడికి వెళ్ళి తీసినా అదే వ్యూసే వచ్చేస్తున్నాయి, ఇంట్లో పనులైనా అదే వ్యూస్ వస్తున్నాయి అన్నట్లుగా ఇంకా నేనైతే లైట్ తీసుకున్నానండి. మనం బయటికి వెళ్ళాలంటే మెయిన్ ఖర్చు అండి. ఆ ఖర్చు పెట్టుకున్నా సరే మనకు ఆ ఖర్చుకు తగ్గట్లు వచ్చేస్తే ఏం కాదు మనము మళ్ళీ. అందుకనేసి నేనైతే బయటికి అయితే వెళ్ళి చూపియానండి, ఇంట్లో నేను చేసుకునే వర్క్స్ మాత్రమే. ఇంకా అందుకనేసి నా ఛానల్ నేమ్ కూడా నేను Bharathi vlogs అనే పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదండి, ఇంకా ఫ్లోర్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా అంతా హాలు, కిచెన్, బెడ్రూమ్ అంతా అయిపోయిందండి. లాస్ట్లో ఈ క్లిప్ క్లిప్ కాదండి, క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా ఫైనల్గా ఇంకా నీట్గా అయితే పెట్టేశానండి హౌస్. నాకు ఎందుకో అండి ఒక్కరోజు ఫ్లోర్ క్లీన్ చేయకపోయినా ఎలాగో ఉంటుంది. ఇంకా అందుకనేసి డైలీ ఫ్లోర్ క్లీన్ చేస్తాను. ఈరోజు వద్దులే అనుకుంటాను ఎప్పుడన్నా, ఇంకా అయినా సరే ఉండాలనిపించదు. మా అక్క వాళ్ళేమో అరుస్తుంటారు, ఎప్పుడు అవసరమా ఏమన్నా ఇంకా డే బై డే అలాగ పెట్టుకో అనేసి అంటుంటారు. మీరేం కింద పడుకోరు కదా, ఇంకా మంచం పైనే కదా, ఒకవేళ కింద పడుకుంటే చీమలు అవన్నీ ఉంటాయి, డస్ట్ ఉంటుంది అన్నట్లుగా అనుకోవచ్చు అనేసి అంటుంటారు. ఇంకైనా సరే నాకెందుకో ఇష్టం ఉండదండి, డైలీ తుడిస్తేనే నాకు అదొక హ్యాపీనెస్. ఇంక ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ బయట క్లీన్ చేసేసాను కాబట్టి ఊరికే ఒక ఒక అంటే ఒకసారి అలాగ మాప్ అయితే పెట్టేస్తున్నానండి. బయట ఎంత క్లీన్ చేసినా సరే అవి క్లీన్ చేసినప్పుడు నీట్గా ఉంటాయండి. తర్వాత ఎందుకు ఆ బండలు అలాగనే ఏమో ఇంకా తర్వాత మళ్ళీ అంతగా అనిపించదు నాకైతే. ఇంకా ఫైనల్గా ఇంకా వర్క్స్ మొత్తం అయిపోయాయండి. ఇంకా చూసారు కదండి, ఇంకా ఫస్ట్ అంటే స్నానం చేసి చే అంటే ఇంతకుముందు స్నానం చేయకముందు చేసేదాన్ని వర్క్స్, తర్వాత మళ్ళీ అన్నీ స్నానం చేసేసి చేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అండి. మా పిల్లలు క్యారెట్ హల్వా అయితే చేయమని చెప్పారండి. అంటే నిన్ననే చేయమన్నారు, లేదులే ఈవినింగ్ చేస్తాను అనేసి ఈవినింగ్ అయితే చేస్తున్నానండి క్యారెట్ హల్వా. ఇంకా పాలైతే వేడి పెట్టేశాను పక్కన, ఇంకా పెట్టేసి ఇంకా క్యారెట్ హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా పాలు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మా పిల్లలకి ఇంతకుముందు అస్సలు ఇష్టం ఉండేది కాదు, నేను నా కోసం అని అన్నట్లుగా చేసుకునేదాన్ని. అంటే ఏదైనా వంట ఇష్టం అంటే ఏదైనా తినాలనిపిస్తే ఇంకా అప్పటికప్పుడు చేసేసుకుంటాను. ఇంకా మా పిల్లలు ఏదైనా అడిగినా సరే ఇంకా చేయకుండా అయితే ఉండలేను కదా నన్ను అమ్ములు.
అవును.
అవునా?
ఈరోజు పాయసం అడిగినా అప్పుడే చేసేసిన.
అవును కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి టైం అండి. ఈ టైంలో నైట్ టైంలో ఎడిటింగ్ చేస్తున్నాను. మామూలు వాళ్ళు వీడియో చూసుకుంటూ ఉన్నారు, అంటే నేను వాయిస్ ఇస్తుంటే చూస్తూ ఉన్నారు. ఇంకా అంటే ఈరోజు అండి నాగుల చవితి రోజు నేను బియ్యం పాయసం అయితే ప్రిపేర్ చేశానా. ఆ నెక్స్ట్ డే సాటర్డే కదండి, సాటర్డే రోజు అయితే ఇంకా మాకు సేమియా పాయసం కావాలి అనేసి అన్నారు. ఇంకా బియ్యం పాయసం ఒకరోజు, సేమియా పాయసం ఒకరోజు అలాగ చేశానండి. అందుకు చెప్తూ ఉంది తను. అంటే మా పిల్లలు ఏది అడిగినా సరే వెంటనే ఇంకా పిల్లలకు తినాలనిపించినప్పుడు మనం చేసి ఇవ్వాలండి. అందుకనేసి ఏది అడిగినా ఒకవేళ ఆ రోజు అవ్వట్లేదు అంటే కనుక నేనైతే ఇంకా నెక్స్ట్ డే మా నెక్స్ట్ డే చేస్తాను అనేసి చెప్తాను. ఇంకా అది ప్రిపేర్ చేసేలోపు నేను క్యారెట్ హల్వా మా పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా కొన్ని పాలు అయితే ఉన్నాయి కదండి, ఇప్పుడు స్వీట్ తినేసి ఇంకేం తింటారు అన్నట్లుగా ఇక్కడ వచ్చేసి రైస్ అయితే ఉందండి కొంచెము. ఇంకా నైట్కి ఏం చేయాలనేసి ఆలోచిస్తున్నాను. ఇంకా నైట్ టైం ఖచ్చితంగా ఇంకా కొద్దిగా రైస్ అన్నా మిగిలేటట్లయితే చేస్తాను. నైట్ టైం కర్రీ చపాతీ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను కదండి. ఇంకా క్యారెట్ హల్వా అయితే ఇందులో పెట్టేశాను, కొంచెం మిగిలిందనేసి మిగిలిందనో అందులో షిఫ్ట్ చేసేసాను. ఇంకా మా పిల్లలు అయితే తిన్న తర్వాత గుర్తు లేదండి, వన్ మంత్ అవుతుంది కదా. ఇంకా సింక్ కూడా నీట్గా క్లీన్ చేసేసానండి. ఇంకా కొంచెం వాటర్ లీక్ అవుతుంది అనేసి అది ఇలాగ ట్యాప్ అయితే తిప్పేస్తున్నాను. చూసారు కదండి, ఇంకా హౌస్ అంతా నీట్గా అయితే ఉంది. ఇంకా ఇప్పుడైతే మిద్దెపైకి అయితే వచ్చేసాను. ఇంకా ఇవి ఏమంటారు బట్టలు అయితే తెద్దామనేసి మార్నింగ్ అయితే ఆరేసానండి. ఇంకా అంటే ఎండ ఎక్కువ రావట్లేదు అనేసి ఆరేసాను కదా. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. పిల్లలకైతే క్యారెట్ హల్వానే ఏదో పెట్టేసి ఇంకా నేనైతే మిద్దెపైకి అయితే వచ్చేసానండి బట్టలు అయితే తీసుకుందామనేసి. ఇంకా ఫుల్ వర్క్ ఉండిందండి, షిఫ్ట్ అవ్వడము, ఇవి వర్క్స్ అన్నీ. ఇంకా అయినా సరే ఇంకా చేసుకుంటానండి, నాకు ఇంట్రెస్ట్ కాబట్టి వర్క్స్ అన్నీ చేసుకోవడము. ఇంకా వీడియోస్ చేసుకుంటూ ఉంటే ఇంకా లేట్ అవుతుంది. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ ఆ టైంలో అండి మళ్ళీ పిల్లలు అయితే ఖచ్చితంగా వాకింగ్ అయితే తీసుకొని అయితే వచ్చేస్తాను. అక్కడ చూడండి స్కేటింగ్ అయితే ఆడుతూ ఉంది మా పాప అయితే. పార్క్ అయితే తీసుకొని అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ రోడ్ పైన అయితే బాగుంటుంది, మా పాప లోపల ఆడుకుంటాను అనేసి పార్క్లో తీసుకొచ్చింది. ఇంకా అది భూమిలో జరగట్లేదు, ఇంకా అందుకనేసి అంటే వాకింగ్ లాగా అలాగైనా బాగుంటుంది అన్నట్లుగా. ఇక్కడ చూసారు కదా మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా స్కేటింగ్తో అంటే మేము ఉండే ఏరియాలో చాలా బాగుంటుందండి. అంటే నాకు చాలా ఇష్టము, పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా పూల చెట్లు మొక్కలు అన్నీ చాలా బాగుంటుంది. నాకైతే ఇష్టం అండి బాగా ఇలాగా ఉంటే, అంటే పిల్లలకు ఆడుకోవడానికైనా. ఇంకా ఈ మధ్య పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. నేను అక్కడికి వెళ్దాం పద నాన్న బయటకంటే వద్దమ్మా హోంవర్క్ ఉందనేసి రావట్లేదు. లేకపోతే నాకు పిల్లల్ని ఒక వన్ అవర్ అన్నా బయట ఆడిపించుకొని అయితే వచ్చేస్తానండి. ఇక్కడ మా పాప సీన్ పండు అయితే తింటుంది. మా భవిష్య ఎవరికైనా టిప్ తెలియకపోతే ఫాలో అవ్వండి. హాఫ్ కట్ చేసేసి తీసుకుంది. మనము ఇలాగ గోరుతో ఒలిచేసుకొని తీసుకుంటే నొప్పి పెడుతుంది అన్నట్లుగా చాకు తీసుకుంది. అంటే నేను చేయి కట్ అవుతుంది అనేసి చెప్తున్నా వినట్లేదు. చూసారు కదా అక్కడ మా చిన్న పాప రాసుకుంటుంది, తను వచ్చేసి ఇంక ఈ విధంగా సీన్ పండు అయితే తీసేసుకుందండి. ఇంకా నైట్ అయితే ఇంకా నేను చపాతి ఆలు కర్రీ ఏమో ప్రిపేర్ చేశాను, ఇద్దరికైతే పెట్టేశానండి. ఇంకా స్నానం అయితే ఇంకా మళ్ళీ చేస్తామంటే సర్లే ఇంకా తిన్న తర్వాత ఒక half an hour one hour తర్వాత చేదురులే అన్నట్టుగా ఇంకా వాటర్ అయితే పెట్టేశానండి. వాటర్ అయితే పెడదాం అన్నట్లుగా వాటర్ ఇంకా పెట్టలేదు. ఇక్కడ వచ్చేసి చూసారు కదండి ఆలు వంకాయ మిక్స్డ్ కర్రీ అనుకుంటా, గుర్తులేదు. ఇంకా చపాతీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా నేను కూడా తినేసాను. మా హస్బెండ్ కోసం అనేసి వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసి ఇంకా అన్నీ కడిగేస్తానండి. ఇంక ఈ విధంగా అయితే ఇంకా మార్నింగ్ నుంచి చూసారు కదండి, రా అంటే పొద్దున నుంచి రాత్రి వరకు నేను చేసుకునే పనులన్నీ ఇంక ఈ వీడియోలో మీకైతే షేర్ చేశాను. ఇంక ఈ వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఇలాగ నచ్చుతున్నాయా వ్లాగ్స్ అంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు నేను చేసుకునే వర్క్స్ బాగుంటాయి, లేకపోతే మా నా మార్నింగ్ రొటీన్ బాగుంటుందా, లేకపోతే ఈవినింగ్ రొటీన్ బాగుంటుందా, ఏ వీడియో అంటే బాగుంటుందో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఒకవేళ మొత్తం డే మొత్తం ఎలాగ వర్క్ చేసుకుంటానో బాగుంటుందంటే ఇంకా అలాగే ట్రై చేస్తాను. ఒకవేళ లేదు సింపుల్గా తీయండి సిస్టర్ అంటే అలాగే తీస్తాను. కానీ ఎంత చేసినా సరే, ఎంత కష్టపడుతున్నా సరే ఇంకా నైట్ టైమ్స్ కూడా మేల్కొని నేను ఎడిటింగ్ చేస్తానండి. అయినా నావి ఎందుకు పోవట్లేదు ఇంకా అంటే ఇప్పుడు వ్లాగ్స్ అంటే అందరు చేసుకునే వర్క్సే కదండి, అందరు వెళ్తాయి, నావెందుకు వెళ్ళవన్న అదొక చిన్నది మాత్రం ఉంటుందండి. అంటే ఇంత కష్టపడి చేస్తుంటాను కదండి పిల్లలతో, అస్సలు అంటే అస్సలు ఇంకా నైట్ టైం మేల్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎడిటింగ్కు మళ్ళీ డే టైంలో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎడి ఇది ఉంటాయి కదండి, అంటే డే టైంలో ఎడిటింగ్ చేసుకుంటాను, నైట్ టైంలో వాయిస్ ఇస్తాను కదా అలాగా. ఇంకా అస్సలు నాకు రెస్ట్ ఉండట్లేదు. ముందు వీడియోస్ ఏమో కానీ నేను అనుకుంటుంటాను అప్పుడప్పుడు నా హెల్త్ కూడా చూసుకోవాలి కదా, ఒకవేళ వీడియోస్ నుంచి నాకు వచ్చింది ఏం లేదు, ఒకవేళ హెల్త్ పాడైపోతే తర్వాత ఏంటి ఇంకే అనుకుంటుంటాను. తర్వాత మళ్ళీ ఇంకా పర్లేదు ఎప్పుడో ఒకసారి అవుతుంది అన్నట్లుగా ఇంకా చేసుకుంటూ ఉంటానండి అంతే. ఇంకా ఇంక ఇక్కడ చూసారు కదండి, ఇంకా ఎంత కష్టం అంటే వీడియోస్ తీసుకుంటూ పనులు చేస్తే చాలా టైం పడుతుంది. అయినా నాకు ఫ్యాషన్ కాబట్టి ఇంకా ఇష్టం అండి నాకు ఎందుకో తీసుకోవడం వీడియోస్. అందుకనేసి ఎంత కష్టమైనా ఏదైనా ఇష్టమైన పని ఎంత కష్టమైనా చేసుకుంటాం కదా, ఇంకా నేను అంతే. ఇంకా సర్లే అన్నట్లుగా ఒక సైడ్ పిల్లల్ని చూసుకుంటూ ఇంకా అన్ని వర్క్స్ చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఇంకా ఫైనల్గా ఇంకా నైట్ అయితే ఇంక క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా మళ్ళీ నైట్ టైం కూడా స్నానం అయితే చేసేస్తాను నేను. మార్నింగ్ అండ్ నైట్ ఖచ్చితంగా అయితే కంపల్సరీగా ఎన్ని పనులన్నీ ఉండండి, మార్నింగ్ ట్వెల్వ్ కానీ స్నానం అయితే చేసేస్తానండి. ఎందుకు అలవాటు అయిపోయింది నాకు స్నానం మార్నింగ్ అండ్ ఈవినింగ్ లేక నైట్ టైం అయితే స్నానం అయితే అలాగ అలవాటు అయిపోయిందండి. ఇక్కడ కౌంటర్ టాప్ అండి, ఇంకా మెరిసిపోవాలి అలాగా, ఇంకా తుడిచిందే తుడుస్తుంటాను. ఇంకా ఎప్పుడు ఇంకా మా అమ్మ అయితే ఏమంటుంది, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు నీకు పనే అవ్వదు అసలు అనేసి అంటుంది. కానీ నాకు నేను ఏమనుకుంటాను, ఫాస్ట్ ఫాస్ట్గా నేను చేసేసుకుంటాను వర్క్స్ అనేసి అనుకుంటుంటాను. కానీ ఏదో ఒకటి చేస్తూనే ఉంటానండి, లేకుండా కానీ పని మళ్ళీ వెతుక్కుంటుంటాను. మా పిల్లలు ఏమైనా బుక్స్ పడేసినా అవన్నీ నచ్చవండి నాకు ఇంటి నిండా, ఇంకా అవన్నీ నీట్గా పెట్టడం ఏదో ఒక పని అయితే వెతుక్కుంటుంటాను. ఒక్కోసారి వీడియోస్ కూడా తీయనండి, నాకు ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకా ఎంత తీసినా అంతే కదా అన్నట్లుగా ఇంకా ఒక్కొక్కసారి అను అనుకుంటాను తీద్దామనేసి, మళ్ళీ ఎందుకులే అనేసి తీయను. ఇంక ఈ విధంగా అయితే అన్ని వర్క్స్ అయితే మా కొత్త ఇంట్లో ఇంకా సెకండ్ డేనో థర్డ్ డేనో అండి గుర్తులేదు, ఇంకా ఈ హౌస్లో అయితే ఇంకా చేసేసానండి వర్క్స్ అన్నీ. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. బాయ్.